హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవాది దేవుడు మనలందరినీ సురక్షితంగా క్షేమంగా ఉంచిన కారణం చేత మనమందరము కూడా సజీవులుగా ఉండగలిగాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఉదయకాలమే లేచి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించుకున్నారని అనుకుంటున్నాను. మరి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేశారనుకుంటున్నాను ప్రియులారా. మరి దేవుని యొక్క వాగ్దానాలు కూడా మనం స్వీకరించుదాము ప్రియులారా. మరి ముఖ్యంగా మరి ప్రతిదినము కూడా నేను మీతో చెప్తున్న రీతిగానే తెలుగు ఐక్య సువార్త సంఘం యొక్క ముప్పై మూడవ వార్షికోత్సవ సభ డిసెంబర్ రెండవ తేదీన రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు జరగబోతా ఉంది. ఇక రెండు దినాలు మాత్రమే ఉంది. మీరు అందరూ ప్రార్థన చేస్తున్నందుకు మీకు అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వక ఆహ్వానాన్ని పలుకుచూ ఉన్నాను. యుఏఈలో ఉన్న తెలుగు వారైన మీరందరూ మరి ఆయా సంఘాల్లో ఉన్న బిడ్డలు, దైవ సేవకులను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మరి మీరు కూడా వచ్చి మా సంతోషంలో పాల్పొంది ఆశీర్వదించబడాలని కోరుతూ ఉన్నాను. రండి పిల్లలు, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాము. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. ఆయన నీకు సహాయకరమైన కేడెము, నీకు ఔన్నత్యము కలిగించు ఖడ్గము. Deuteronomy thirty three twenty nine. He is your shield and helper and your glorious sword. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నీకు సహాయకరమైన కేడెము. కేడెము అనగా డాలు. మనకి ఏ విధమైన అపాయము కలగకుండా ఆయనే మన ఎదుటిగా శత్రువు వచ్చినప్పుడు కేడెముగా ఉండి అడ్డుపడే దేవుడుగా ఉన్నాడండి. సహాయకరమైన కేడెము అని చెప్పి మనం చూస్తున్నాం. తన ప్రజలైన ఇశ్రాయేలుకు ఇశ్రాయేలీలకు ఇస్తున్న గొప్ప వాగ్దానం అండి ఇది. ఇశ్రాయేలీలకు దేవుడు విశేషమైన అధికారాలు ఇచ్చాడు, ప్రత్యేకమైన అవకాశాలను ఇచ్చాడు, వారిని గొప్పవారిగా నిలబెట్టాడు. ఎందుకంటే తాను ఏర్పాటు చేసుకున్న జనాంగం కాబట్టి, తాను ప్రేమించిన ప్రియ పిల్లలు కాబట్టి. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే కదా, మనం ఎవరినైనా ప్రేమిస్తూ ఉన్నాం అనుకోండి, ఏం చేస్తాము? వారు ఉన్నతమైన స్థితిలో ఉండాలని కోరుకుంటూ ఉంటాం. అది మన బిడ్డలైనా మనం ప్రేమించిన వారు ఎవరైనా సరే. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే ప్రభు కూడా మరి ఇశ్రాయేలు జనాంగాన్ని ఉన్నతమైన స్థానంలో ఉంచాలని వారికి విశేషమైన అధికారాలు ఇచ్చాడు, అనేకమైన అవకాశాలు, ప్రత్యేకమైన అవకాశాలు ఇచ్చాడు. నేడు మనం ఇశ్రాయేలు జనాంగాన్ని చూస్తూ ఉంటే ప్రపంచవ్యాప్తంగా చాలా చిన్న దేశం అయినప్పటికీ కూడా ఆ దేశం నుంచే అనేకమైన మరి టెక్నాలజీ వృద్ధి పొందుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అయితే రోమ సంఘానికి పౌలు భక్తుడు ఉత్తరం రాస్తూ ఏమని చెప్తూ ఉంటున్నాడంటే, రోమీయులకు రాసిన పత్రికలో తొమ్మిదో అధ్యాయము మూడు నుంచి నాలుగు వచనాలు ఐదో వచనము, వీరు ఇశ్రాయేలీలు, దత్తపుత్రత్వము మహిమయు నిబంధనయు ధర్మశాస్త్ర ప్రధానమును అర్చనారాధనమును వాగ్దానములు వీరివి, పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి దేవుడు మరి వారికి దేవుడైన దేవుడు ఈ రోజున నీకు నాకు దేవుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నిన్ను నన్ను ప్రత్యేకపరుచుకున్నాడు, నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. సర్వమానవాళి కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు రక్తం చిందించాడండి. మనలను కూడా ప్రేమిస్తూ ఉన్నాడన్న సంగతిని మనం మర్చిపోవలసిన పని లేదు. ఆయన ఎలా ఉన్నాడు మనకంటే సహాయకరమైన కేడెముగా ఉన్నానని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఇది నాన్న శత్రువు ఎంత బలమైన వాడైనప్పటికీ కూడా ప్రభువు నీకు కేడెముగా ఉంటే ఎవరు నిన్ను ఏమీ చేయలేరన్న సంగతిని మర్చిపోవద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, శత్రువులను ఎదుర్కోవడానికి ఆయన కేడెముగా ఉన్నాడు. ఆది నుండి తన భక్తులను ఆయన కాపాడుతూనే ఉన్నాడండి. అద్భుతమైన వాగ్దానాలు పరిశుద్ధ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఆది కాండం పదిహేనవ అధ్యాయం ఒకటో వచనం చూస్తే, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము అని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, పద్దెనిమిదవ అధ్యాయం కీర్తన గ్రంథంలో రెండవ వచనంలో నా కేడము, నా రక్షణ శృంగము, ఉన్నత దుర్గము నా దేవుడు అని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. పిల్లల, ఈ రీతిగా పరిశుద్ధ లేఖనాల్లో అనేక మార్లు నేను నీకు కేడముగా ఉన్నాను, నీకు సహాయకరమైన కేడముగా ఉన్నాను, నేను నిన్ను సహాయం చేశాను, శత్రుబారి నుంచి తప్పిస్తానని చెప్పి అనేకమైన వాగ్దానాలు ప్రభు మనకి అనుగ్రహించాడండి. ముప్పై మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో మరి కీర్తన గ్రంథంలో చూస్తా ఉంటే ఆయన మనకు సహాయము, మనకు కేడము అని చెప్పి వాక్యంలో చూస్తున్నా. ఈ రీతిగా ప్రియదేవుని బిడ్డలారా, ప్రభు వాగ్దానం చేసినప్పుడు మనం విశ్వసించుదాము, ఆయన ఇచ్చే మేలులన్నీ మనం పొందుకుందాము. ఆయన మనకి సహాయకరమైన కేడముగాను ఇంకా ఔన్నత్యం కలిగించు ఖడ్గముగాను ఆయనే ఉంటాడండి. నువ్వేమి యుద్ధం చేయవలసిన పని లేదు, శత్రువుతో పోరాడవలసిన పని లేదు. ప్రభువుకి అప్పగించాలి. మోకాళ్ళ మీదకి వెళ్ళి మన సమస్య అంతటినీ ప్రభు మీద ప్రవేశినట్లయితే ఆయనే మన పక్షంగా యుద్ధం చేస్తాడు, ఆయనే మన పక్షంగా న్యాయం నీతి జరిగిస్తాడు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నాన్న నువ్వు ఎలాంటి సమస్య బాధపడుతున్నప్పటికీ, ఎలాంటి వారు నీకు శత్రువులుగా ఉన్నప్పటికీ ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుని పక్షంగా ఉన్నాడు. ఆయన నీకు కేడంగా డాలుగా ఉన్నాడన్న సంగతిని మర్చిపోవద్దు. ఆయన నీకు ఔన్నత్యం కలిగించు ఖడ్గంగా ఉన్నాడన్న సంగతిని మర్చిపోవద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మీద సంపూర్ణంగా ఆధారపడండి. మన స్వశక్తి మీద ఆధారపడితే మనం విజయం పొందకపోవచ్చు, కానీ ప్రభు మీద ఆధారపడితే మాత్రము పిల్లరా, యేసయ్య మీద ఆధారపడితే సంపూర్ణమైన విజయం పొందుతాము. అది తగిన కాలమందు ప్రభు తన సమయమందు సమస్తాన్ని సమకూడి జరిగిస్తాడని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. మరి అలాంటి కృపల చేత మీరు ఏ శ్రమలో ఉన్నా, ఎలాంటి శత్రువుని ఎదుర్కొన్నప్పటికీ దేవుడు అట్టి కృపను నీకు అనుగ్రహించి నిన్ను ముందుకు నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పదకొండవ వచనము, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ అద్భుతమైన వాగ్దానాన్ని మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడిగా మా బిడ్డలను దర్శించి దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఈ నూతన దినంలో నూతనమైన ఆశీర్వాదాలు బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. అవును తండ్రి, మీరు మాకు సహాయకరమైన కేడెము, ఔన్నత్యం కలిగించు ఖడ్గంగా ఉన్నారు ప్రభా. నీ గొప్ప వాగ్దానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ మహిమ గల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ ప్రభా, ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. నీపై ఆధారపడే వారిగా ఉన్నట్టు సహాయం చేయండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీ సహాయం అనుగ్రహించండి. నాయన మీరే కేడముగా ఉండండి, నాయన ఖడ్గముగా ఉండండి ప్రభా. నీకు స్తోత్రమయ్యా. నాయన మీరే మా రాకపోకలేదు, మా బిడ్డలు రాకపోకలేదు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందుకోమని, ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఒకటి విడిపించి రక్షించమని వేడుకుంటున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు. నీ మహిమ గల హస్తాలకు మా బిడ్డలందరినీ సమర్పించుకుంటూ ప్రభా, నాయన తండ్రి మంచాన్ని పడిన వారిని లేవనెత్తండి, యుద్ధాలు మాన్పండి ప్రభా. అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు జరిగించి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ ప్రభా, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.